నమస్తే అండి, నా పేరు వెంకట శివ. మేము ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా కాకినాడ నుంచి వచ్చాం. మేము మా స్నేహితులు మా ఎడ్యుకేషన్ గ్రూప్లో వాట్సాప్ ఎడ్యుకేషన్ గ్రూప్లో ఉన్న మెంబర్స్ అందరూ కలిపి లక్ష్య స్వచ్ఛంద సేవా సంస్థ అనే ఒక సంస్థను ఏర్పరిచాం. దీని యొక్క మోటో ఆసరా లేదని అక్షరం, డబ్బు లేదని ఊపిరి ఆగకూడదు. ఆ నినాదంతో ముందుకు మేము రెండు సంవత్సరాల నుంచి ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగా నవంబర్ పద్నాలుగో తారీఖుని వరంగల్ జిల్లా వర్ధన్నపేట దమ్మన్నపేట గ్రామానికి చెందిన కుమార్ గారు జ్యోతి యొక్క ఇష్యూను మా దగ్గరికి తీసుకొచ్చారు. వారికి ఆ రోజు నుంచి పది రోజుల్లో మా వంతుగా మా సభ్యుల ద్వారా లక్ష రూపాయల ఆరు వేలు సేకరించి ఈరోజు వచ్చి మేము జ్యోతి గారు వాళ్ళ అమ్మగారికి అందించడం జరిగింది. అలాగే ఇక్కడున్న లోకల్ నాయకులు కూడా స్పందించి దీన్ని సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా తీసుకెళ్ళి జ్యోతిని నడవగలిగే పొజిషన్ తీసుకొచ్చినట్లయితే మా సంస్థ తరపున కూడా మీ అందరికీ మేము రుణపడి ఉంటాం.
మీరు ఇంకా ఏమేంటి కార్యక్రమాలు చేస్తుంటారు?
విద్య సంబంధించి ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వారికి మా వంతుగా సహాయం, అలాగే ఆరోగ్యం సంబంధించి జ్యోతిలా ఇంకా ఎవరైనా ఆరోగ్యంగా వాళ్ళకి ప్రభుత్వం తరపునే కాకుండా ఇంకా ఏమైనా అవసరం అవసరం అయినట్లయితే మా తరపున అందిస్తాం. ముఖ్యంగా మా యొక్క లక్ష్యాలు అక్షరం, ఆరోగ్యం.
మీ పేరు?
నా పేరు పెనుమల్లి వెంకట శివ, కాకినాడలో గవర్నమెంట్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను.
లక్ష్య ఫౌండేషన్లో ఏంటి మీ బాధ్యత?
నేను లక్ష్య ఫౌండేషన్ యొక్క చైర్మన్ నేనే.
నా పేరు కుమార్, మాది కే సముద్రం మండలం కోమటిపల్లి గ్రామం. నేను ఒకరోజు ఫోన్లో లోకల్ యాప్లో జ్యోతి యొక్క సమస్యను చూసి నేను మెంబర్గా ఉన్నటువంటి లక్ష్య స్వచ్ఛంద సంస్థ గారి చైర్మన్ అయినటువంటి శివారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
నేను టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాను.
మీదేవరు?
మాది దమ్మన్పేట్, వర్ధన్పేట్, వరంగల్.
ఏ జిల్లా? మీ అమ్మగారి పేరు?
మమ్మీ మా అమ్మ పేరు భాగ్య, మా చెల్లె పేరు స్వాతి.
నీకేమైంది అసలు?
నేను ఆడుకుంటుంటే నాకు దెబ్బ తాకింది నడుముకు.
ఎన్నో తరగతులు ఉండగా?
టెన్త్లో.
ఎక్కడికి వెళ్ళారు? గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారా, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారా?
ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే పట్టము అని అన్నారు. అప్పుడు పట్టము అంటే మా మమ్మీ చాలా కష్టపడ్డది. దీనికైనా ఫలితం ఉంటుంది కావచ్చు అని అన్నయ్యలకు వేరే వాళ్ళు చెప్పారు. చెప్తే అన్నయ్య వాళ్ళకి తెలిసి అన్నయ్య వాళ్ళు కాకినాడ నుంచి వచ్చిళ్ళు. ఆ అన్నయ్య వాళ్ళు నాకు సహాయం చేయడానికి ముందుకొచ్చారు. ఎంతోమంది సహాయం చేసిన వారికి అందరికీ నా యొక్క కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. నేను లేచి లేచి నడిస్తే అందరికీ అందరి ముందుకు వచ్చి నేను చెప్తాను.
తప్పకుండా నడుస్తాము.
నేను నడవాలని నా యొక్క కోరిక.
అందులో నేను నడిచి నిలబడితే అందరికీ సంతోషమే. అందులో ఒక అన్నయ్య వాళ్ళకు కూడా అసలు ఎంతో రుణ రుణపడి ఉన్నా నేను. ఈ అన్నయ్యలకు చేసినందుకు, సహాయం చేసినందుకు నేను ఎంతో కృతజ్ఞత తెలుపుకోవాల్సిందే.
మీరు అందరూ సాయం చేసినందుకు, మాకు లక్ష రూపాయలు ఇట్లా సాయం చేసినందుకు మాకు సార్లకు అందరికీ రుణపడి ఉంటాము. మేము ఎన్నటికైనా మీ కాళ్ళ కన్నా మీ పాదాల కన్నా ఉండగలుగుతాము. మా పిల్లలు మీకు రుణమే సార్. మా పిల్లలు నడిస్తే మాత్రం మేము మీరే దేవుతులని మొక్కుకుంటాం.
S S Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers RAJAHMUNDRY. Visit at w w w dot s s developers dot net.